ఒక ఊర్లో స్వప్న అనే యువతితో కథ ప్రారంభమవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా మాతృత్వాన్ని కోరుకుంటూ అయినా దైవం వరం ఇవ్వక ఆమె మనస్సు అత్తమామ ఒత్తిడిలో తీవ్రంగా బాధపడుతుంది. చివరకు ఆమె తల్లి ఒక మంత్రికుడిని సంప్రదించి అతని సలహా మేరకు రెక్కల మింగసా అనే శక్తివంతమైన ఆత్మకి పూజ చేస్తారు. పూజ సమయంలో మింగసా ప్రత్యక్షమై స్వప్నకి శాపసమానమైన వరం ఇస్తుంది. నీకు కొద్దికాలంలో ఇద్దరు ఆడపిల్లలు పుడతారు, కాని వారిలో ఒకరిని నాకు బలిగా ఇవ్వాలి అని హెచ్చరిస్తుంది. స్వప్న సరే అంటుంది. తల్లితో కలిసి ఇంటికి తిరిగి వెళ్లి కొద్దికాలంలో రెండు గాజుల్లాంటి పాపలకి జన్మ ఇస్తుంది. కాని అమ్మానాన్నల ప్రేమతో పాటు పాపలమీద తల్లి ప్రేమ ఎక్కువవుతుంది. స్వప్న తల్లి మనస్సులో ఆ బాలికల్ని బలిగా ఇచ్చే పని తానే చేస్తానని, తన ప్రాణంతోనే మింగసాని శాంతపరచాలని అనుకుంటుంది. ఒకరాత్రి మంత్రికుడితో కలిసి మింగసాని పిలిచి పిల్లల బదులు నన్నే తీసుకో అని చెబుతుంది. కాని మింగసా ఒప్పుకోదు. క్షణాల్లోనే మంత్రికుడితో పాటు ఆమెను చంపేస్తుంది. ఆ తరువాత అక్కడికి వచ్చిన స్వప్న తల్లి మృతదేహాన్ని చూసి శోకంలో మునిగిపోతుంది. కాని మంత్రికుడు చనిపోకముందు ఒక మాట చెబుతాడు. నీ పిల్లల్ని మింగసా నుండి కాపాడుకో, నీ ప్రేమే వాళ్ల రక్షణ అంటాడు. ఒకరోజు ఇద్దరు పాపలు ఆడుకుంటున్నప్పుడు మింగసా గాలిలోంచి దూసుకొచ్చి ఒక పాపను ఎత్తుకుపోతుంది. ఇదంతా చూసిన స్వప్న కళ్ళు తిరిగే కిందపడుతుంది. ఆ షాక్లో ఆమె ప్రాణాలు విడుస్తుంది. మరణించినా తల్లి ప్రేమ ఆమెని ఆత్మగా మారుస్తుంది. ఆమె దగ్గరలో ఉండే మంత్రాల అవ్వ దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెబుతుంది. ఆ మంత్రాల అవ్వ మంత్రములతో మింగసాని ఎదుర్కొని ఆమె శక్తిని అధిగమించి ఎత్తుకెళ్లిన పాపను రక్షిస్తుంది. మింగిసాని శాశ్వతంగా అంతం చేస్తుంది.